Hi friends, welcome back to Colours of Rainbow cooking and craft. అందరికీ నమస్తే అండి, నేను మీ అర్చన. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయతో తురుము పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఈ తురుము పచ్చడికి ఒక నాలుగైదు మామిడికాయల్ని తీసుకోండి. వీటిని బాగా శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని పైన ఇలా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ముచ్చుకునంతా కూడా కట్ చేసుకోండి. పేలర్తో పై చెక్క అంతా కూడా తీసుకుని ఉంచుకోండి. ఈ తురుము పచ్చడికి మామిడికాయలు పెద్ద రసాలు, కలెక్టర్ కాయలు చాలా బాగుంటాయి. అలానే మనకి ఒక్కొక్కసారి ఇంటి దగ్గర ఉండే చెట్లు ఉంటాయి కదండి, వాటికి చాలా పుల్లగా ఉంటాయి. వాటిని కూడా మనం తయారు చేసుకున్న తురుము పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అన్నీ కూడా చెక్కు తీసేసుకుని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దానిపైన మామిడికాయ తురుముకునే ప్లేట్ ఉంటుంది కదండి, అది పెట్టుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా తురుముకుని ఉంచుకోవాలి. ఆ ప్లేట్కి పెద్ద హోల్స్ ఉండటం వల్ల అలా తురుముకుంటే మనకి పొడవుగా వస్తుంది ఆ తురుము అనేది. మనకి పచ్చడి కలిపినప్పుడు కూడా పంటి కింద తగిలి చాలా టేస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలా మొత్తం అన్నీ కూడా కాయల్ని తురుముకుని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ తురుము అన్నిటినీ కూడా ఒక ప్లేట్లో వేసుకుని ఒక గంట సేపు మనం ఎండకి పెట్టుకోవడం వల్ల పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఇలానే ఈ పచ్చడికి మనం ఉపయోగించే వెల్లుల్లిపాయలు కానీ సాల్ట్ కానీ ఇవన్నీ కూడా వీటితో పాటే ఎండలో పెట్టుకోవడం వల్ల పచ్చడి ఇంకా నిలవ ఉంటుంది, అలానే టేస్ట్ కూడా ఉంటుంది, తడి లేకుండా కూడా ఉంటాయి. అలానే ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని దాంట్లో త్రీ ఫిఫ్టీ ఎంఎల్ వరకు పల్లి ఆయిల్ కానీ పప్పు నూనె కానీ వేసుకుని తాలింపు దినుసుల్ని వేసుకోవాలి. పచ్చిశనగపప్పు వన్ టీ స్పూన్ వేసుకుని హాఫ్ టీ స్పూను ఆవాల్ని యాడ్ చేసుకుని కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఒక ఐదారు ఎండుమిర్చిని కట్ చేసుకుని వాటిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వెల్లుల్లిని ఒక పది నుంచి పన్నెండు వరకు వేసుకుని వీటిని కూడా కాసేపు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడి మీదే మనం ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపుని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువని యాడ్ చేసుకోండి. ఇంగువ ఇక్కడ ఎవరికైనా ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటినీ కూడా తీసి పక్కన పెట్టుకుని ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరొక కడాయి పెట్టుకుని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు, వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాల్ని యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుని ఇవి కూడా ఆరబెట్టుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ లాగా చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. ఇది అలానే హాఫ్ కప్పు వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. పావు కప్పు వరకు వెల్లుల్లిని యాడ్ చేసుకుని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతిపిండి, ఆవుపొడి ఇవన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోండి. మనకి మామిడికాయ తురుము అనేది బాగా పుల్లగా ఉండటం వల్ల ఈ కారం కూడా నాకు సమానంగా ఉంటుందండి. అందుకే ఇంకో హాఫ్ కప్పు వేసుకోవాల్సి వచ్చింది. మనం ఎవరైనా సరే త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ వేసుకుంటే కనుక అది కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి అది వన్ కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మామిడి తురుము నాకు ముందుగానే కొలుచుకున్నానండి, నాలుగు కప్పులు అయింది. ఇప్పుడు వరకు మనం రెండు కప్పుల వరకు వేసుకున్నాం, ఇది మూడో కప్పు అండి. ఫైనల్గా ఇప్పుడు నాలుగు కప్పుల వరకు వేసుకోవడం వల్ల మనం వేసుకున్న మసాలాలు కూడా బాగా సరిపోయాయి. నాలుగు కప్పుల తురుముకి ఒక కప్పు వరకు కారం, అరకప్పు సాల్టు, పావు కప్పు వరకు వెల్లుల్లిని వేసుకుంటే సరిపోతుంది. అలానే ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న తాలింపుని యాడ్ చేసుకుంటే ఈ పచ్చడి మనకి అయిపోయినట్టే. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ తాలింపుల్లో ఈ నూనె అవన్నీ కూడా కలుపుకుని బాగా ఒక రెండు మూడు సార్లు కలుపుకోవడం వల్ల ఈ కారం, సాల్టు అన్నీ కూడా బాగా ఈ పచ్చడికి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఈ తురుము పచ్చడి ఎవరైనా చిన్నపిల్లలతో సహా పెట్టేయచ్చండి, అంత ఈజీగా ఉంటుంది. వీటిని మనం ముందుగా తయారు చేసి పెట్టుకుంటే చట్నీస్లోకి అట్లాగే వేడివేడి అన్నంలోకి ఈ మామిడి తురుము పచ్చడి అనేది చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. అలానే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ని షేర్ చేయండి, అలానే లైక్ చేయండి.